హాయ్ అండి, ఇవాళ వీడియోలో నేను బీట్రూట్ కొబ్బరి రవ్వ వేసి లడ్డూలు చేశాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. చాలా హెల్తీ రెసిపీ ఇది. ఈవినింగ్ టైంలో పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్తీ రెసిపీ. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ఎక్కడా కూడా గట్టిగా లేకుండా స్మూత్గా చాలా బాగా వచ్చింది లడ్డు.
ఈ బీట్రూట్ కొబ్బరి లడ్డూలోకి ముందుగా ఒక మూడు బీట్రూట్లు తీసుకున్నాను. ఇది వచ్చేసి కొబ్బరి వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను. నేను తేనె వాడుతున్నాను, మామూలుగా పంచదార వేయట్లేదు. హాఫ్ కప్పు రవ్వ తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పులు, బాదం పప్పులు వేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఈ కొబ్బరిని మిక్సీలో వేసుకుందాం. ఇందులోనే రెండు యాలకులు కూడా వేస్తున్నాను. ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మనము ఇవి పీల్ తీసుకున్నాము. ఇవి తొక్కు తీసుకొని తురుముకొని ఉంచుకోవాలి. ఈ బీట్రూట్ని ముందుగా బాండిల్ పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఈ బీట్రూట్ని మంచిగా తురుముకొనేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇది బాగా తురుముకున్న దాన్ని నెయ్యిలో వేసుకొని తురుముకోవడం అయిపోయింది. ఈ డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకుంటున్నా. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే కొంచెం రవ్వ వేసుకుంటున్నాం. ఒక హాఫ్ కప్పు రవ్వ వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలి రెడ్డిష్గా వచ్చేంత వరకు. ఈ రవ్వ ఫ్రై అయ్యాక ఇందులోనే కొంచెం కొబ్బరి కూడా వేస్తున్నాను, ఒక కప్పు పచ్చి కొబ్బరి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే నేను తేనె వేస్తున్నాను, షుగర్ వేయట్లేదు, బెల్లం కానీ ఏం వేయట్లేదు, తేనె వేస్తున్నాను. ఇప్పుడు తేనెలోనే ఇది పాకం వచ్చేలాగా మనం బాగా దీన్ని పట్టుకోవాలి పాకంలాగా. ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గుతూ ఉంటుంది. ఇంతలోపల మనం వేరే బాండీలో ఇది పెట్టుకొని స్టవ్ మంటేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బీట్రూట్ వేయించి ఇందులో కొంచెం నెయ్యి వేసుకున్నాము. ఇప్పుడు ఈ బీట్రూట్ వచ్చేసి ఇందులో వేసుకోవాలి. బీట్రూట్ ఇందులో వేసుకొని మనం బాగా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్లో నెమ్మంతా పోయేదాకా మగ్గించుకోవాలి బాగా. ఇది స్టవ్ ఆపేసుకొని కిందకి దించుకుందాం. ఈ మాత్రం జిగట వస్తే సరిపోతుంది తేనె వేసాక. ఈ బీట్రూట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, నెమ్మంతా పోయి బాగా ఎక్కువసేపు ఫ్రై అవ్వాలి. ఇది ఇది మాత్రం ఫ్రై అయ్యాక ఇందులో నేను ఇందులో కొంచెం తేనె వేస్తున్నాను. ఇప్పుడు ఈ పాకం వచ్చేదాకా, ఇది బాగా తిక్కుగా పాకం వచ్చేదాకా దీన్ని కలుపుతూ ఉండాలి. ఈ బీట్రూట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ రవ్వ కొబ్బరి వేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అంతా కలుపుకోవాలి ఒక టూ మినిట్స్. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఈ రవ్వ ఇదంతా మిక్స్ చేసుకున్నాక కూడా దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ గట్టి పడేదాకా ఇంతే ఉంచుకోవాలి. మనం కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే ఇది బాగా గట్టి పడిపోతుంది. చాలా హెల్తీ రెసిపీ, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు ఇది. ఇప్పుడు ఇది బాగా గట్టి పడిపోయింది. మనము ఇక స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. చేత్తో పట్టుకున్నా కూడా అర్థమైపోతుంది, ఉండలాగా వస్తుంది. ఆపేసుకోవచ్చు స్టవ్. ఇక ఆపేస్తున్నా.
ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఉండలు చుట్టుకుంటున్నాను వీటిని. చూడండి, ఉండ కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో జిగటగా. ఇవి వారం రోజుల దాకా నిలవ ఉంటాయి. పిల్లలకి మనం సాయంకాలం వచ్చినప్పుడు రోజు ఒకటి పెట్టొచ్చు. టేస్టీ టేస్టీ బీట్రూట్ కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. రెడీ అయిపోయినాయి బీట్రూట్.